రాముని పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు ఆంజనేయ స్వామి ఒక పక్కకు వెళ్ళి ఏడుస్తుంటాడు. ఎందుకో మీకు తెలుసా? వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయోధ్యలో ఆ రోజు శతాబ్దాల తర్వాత వచ్చిన నిజమైన సంతోషం. రామ పట్టాభిషేకం జరుగుతుంది. నగరం మొత్తం రెండు కళ్ళతో కాదు, రెండు హృదయాలతో చూస్తుంది. రాజసభలో అందరూ ఉన్నారు. సుగ్రీవుడు, విభీషణుడు, ఋషులు, దేవతలు. కానీ ఒక్కరు మాత్రం కనిపించలేదు. సాధారణంగా జన సందోహంలోనూ రాముడి పక్కనే ఉండే ఆ మహాశక్తి, ఆ ప్రాణమంతా రాముడికే అంకితం చేసిన ఆ భక్తుడు, ఆయనే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి కోలాహలంకు దూరంగా అరమానె వెలుగుల నీడలో ఒంటరిగా కూర్చున్నాడు. వెన్నునిండా నిశ్శబ్దం, హృదయమంతా కన్నీళ్లు. రాముడు గమనించాడు. రాజసభలో ఉన్నవారిని వదిలి నడకన ఒక చిన్న భక్తుని వైపు వస్తున్నట్టుగా రాముడు హనుమంతుడి వద్దకు చేరాడు. రాముడు హనుమంతుణ్ణి మృదువుగా ఇలా అడిగాడు: హనుమంతుడా, ఈ మహోత్సవంలో నువ్వే కనిపించట్లేదు. అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ నీ హృదయం ఎందుకు భారంగా ఉంది? నీ కళ్ళల్లో ఈ కన్నీరు ఎందుకు? హనుమంతుడు ఒక క్షణం రాముడి ముఖం చూశాడు. అతని చూపులో ప్రేమ ఉంది. కానీ ప్రేమతో పాటు ఓ భయం కూడా ఉంది. ఇప్పటి నుంచి నేను మీ దగ్గర ఉండలేనేమో అన్న ఆవేదన. అతను చేతులు జోడించి కంపిస్తున్న స్వరంతో అన్నాడు: ప్రభూ, ఇన్నేళ్ళు నేను మీతో ఉన్నప్పుడు నా జీవితం యుద్ధమే, సేవే, ధర్మమే. సముద్రం దాటినప్పుడు, లంకలో అగ్నిమంటలు పరిగెత్తినప్పుడు, సంజీవని పర్వతం ఎత్తినప్పుడు నా శరీరం పనిచేసింది. కానీ నా హృదయం మీ ప్రేమ కోసం మాత్రమే కొట్టుకుంది. కానీ ఇప్పుడు మీరు సింహాసనం ఎక్కారు. లోకానికి శాంతి వచ్చింది. ఇక మీకు నా సేవ అవసరం లేదని అనిపిస్తుంది ప్రభు. మీ దగ్గర నుంచి దూరమవ్వాలి అన్న ఆలోచన నా హృదయాన్నే చెరిపేస్తుంది. అందుకే నేను ఏడుస్తున్నాను. అక్కడ ఒక క్షణం అయోధ్యలో నిశ్శబ్దం ఏర్పడింది. అదే క్షణం రాముడి కళ్ళల్లో కూడా కన్నీళ్లు మెరుస్తాయి. రాముడు హనుమంతుడి చేతిని పట్టుకొని ఇలా అన్నాడు: హనుమంతుడా, సేవ అనేది కత్తులు, యుద్ధాలు, పర్వతాలు కాదు. నిజమైన సేవ నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో అదే. నువ్వు దూరమవ్వాలి అన్న మాట నా జీవితంలోనే లేదు. నీవు లేని రామపాట గానం కాదు. నీవు లేని రామరాజ్యం అసంపూర్ణం. హనుమంతుడా, నీ ప్రేమే నా రక్షణ, నీ భక్తియే నా శ్వాస.
అని చెప్పి రాముడు తన మెడలో ఉన్న మాలను నరికి స్వయంగా హనుమంతుని మెడలో వేస్తాడు. ఆ క్షణం రాముడి చేతులు హనుమంతుడిని తాకిన ఆ క్షణం ఆకాశం తడిసింది. దేవతలు స్తంభించారు. వాయువే ఆగిపోయింది. ధ్యానం చేస్తూ ఈ కథను వింటున్న ఓ భక్తుడా, నీ సేవ చిన్నదైనా పెద్దదైనా నిజమైన ప్రేమతో చేసినదైతే దేవుడు దానిని ఎప్పటికీ మర్చిపోడు. హనుమంతుడు రాముని ప్రేమను పొందినట్టు నువ్వు నీ ప్రార్థనలతో నిజమైన హృదయాన్ని ఉంచితే దేవుడు నీకు దగ్గరగా నిలుస్తాడు. ఓ భక్తుడా, కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని రాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం జ్యోతి డివోషనల్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.